వెల్కమ్ టు టీవీ నేను ముందుగా చూద్దాం సిటీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారు ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేసి నిరుపేదలకు ఉచిత వైద్య సేవలు అందించడం అభినందనీయమని వైసీపీ నాయకులు ముద్రగడ గిరిబాబు పేర్కొన్నారు ముందుగా కాకినాడ జిల్లా కిరంపూడిలో ప్రముఖ ఆర్ఎంపీ వైద్యులు డాక్టర్ వేగి సాంబశివకు సంబంధించిన సాంబశివ హాస్పిటల్లో ఏర్పాటు చేసిన ఉచిత మెగా వైద్య శిబిరాన్ని హాస్పిటల్ అధినేత చిట్టుమూరి చిన్నబాబుతో కలిసి వైసీపీ నాయకులు ముద్రగడ గిరిబాబు ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు ఈ సందర్భంగా సిటీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ సిఈఓ సిహెచ్ ప్రకాష్ గైనకాలజిస్ట్ హిమబిందులు మాట్లాడుతూ మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం ముద్రగడ గిరిబాబు మాజీ సర్పంచ్ పెంటకోట నాగబాబు ప్రోత్సాహంతో ఈ ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశామని దానికి డాక్టర్ వేగి సాంబశివ సహకారం అందించారని తెలిపారు అందరికి నమస్కారం అండి నేను డాక్టర్ ప్రకాష్ సిటీ హాస్పిటల్ సిఓ అని ఈరోజు ఇక్కడ తిర్లంపూడి దగ్గర సాంశేవ్ గారి హాస్పిటల్లో సిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది ఉచితంగా ఇక్కడ మేము గైనకాలజీ మరియు ఆర్తో జనరల్ మెడిసిన్ సేవలు ఇక్కడ ఉచితంగా వైద్యం అందించడం జరుగుతుందండి ఉదయం తొమ్మిది గంటల నుంచి మొదలుపెట్టడం రెండు గంటల వరకు క్యాంప్ జరుగుతుంది ఇక్కడ బీపీ షుగరు అలాగే ఈసీజీ కూడా ఉచితంగా మేము చూడ చూస్తున్నాం ఉచితంగా మందులు కూడా ఇవ్వడం జరుగుతుందండి పేషెంట్లకి ఈ క్యాంపు శివగారి హాస్పిటల్లో నిర్వహించడం జరుగుతుంది సాంబివగారి హాస్పిటల్లో అలాగే ఈ క్యాంప్కి శ్రీ ముద్రగడ పద్మనాభం గారు ఆయన సహాయ సహకారాలు పూర్తిగా మాకు అందించడం జరిగిందండి ఈ ఏరియాలో మేము క్యాంప్ పెడతాం సార్ అని అడగగానే ఆయన చాలా పాజిటివ్గా స్పందించి ఆయన మాకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించారు అలాగే ఆయన తనేలు గిరిబాబు గారు కూడా మాకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించారండి ఈ క్యాంపు చాలా విజయవంతంగా నిర్వహించడానికి వారి సహాయ సహకారాలు మాకు చాలా ఎక్కువ అందించడం జరిగిందండి ఈ ఇక్కడ ఉన్న ప్రాంత ప్రజలందరూ కూడా మా సిటీ హాస్పిటల్ సేవలు వినియోగించుకోవాలని మేము ఆశపడుతున్నాం మా హాస్పిటల్ నందు అన్ని రకాల సదుపా వైద్య సదుపాయాలు ఉన్నాయి ట్వంటీ ఫోర్ అవర్స్ ఎమర్జెన్సీ సర్వీసెస్ తర్వాత జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీ గైనకాలజీ అలాగే ల్యాప్రోస్కోపిక్ సర్జరీలు కానీ ఇవన్నీ కూడా మేము చేయడం జరుగుతుంది అలాగే ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ కూడా మా హాస్పిటల్లో అందించడం జరుగుతుందండి తర్వాత లైవ్ క్యాష్లెస్ ఇన్సూరెన్సెస్ అన్నీ కూడా మా హాస్పిటల్ నందు మేము ఉండడం జరిగింది ఆ సేవలు కూడా ప్రజలు వినియోగించుకోవాలని కోరుతున్నాం అతి తక్కువ ధరల్లో ఆపరేషన్లు కానీ అతి తక్కువ ధరల్లో మెడికల్ సంబంధించిన ప్రతి ఒక్క వైద్య విభాగం కూడా మేము అందించడం జరుగుతుందండి మా సిటీ హాస్పిటల్ని ప్రజలు వినియోగించుకోవాలని ఈ మెడికల్ క్యాంప్ ద్వారా మేము కోరుతా ఉన్నాం అందరికీ నమస్కారం నేను డాక్టర్ హిమబిందు సిటీ హాస్పిటల్లో కన్సల్టెంట్ గైనకాలజిస్ట్ మా హాస్పిటల్లో నార్మల్ డెలివరీస్ సి సెక్షన్ అండ్ క్యాన్సర్ స్క్రీనింగ్ ఇవన్నీ అవసరమైనంత వరకు పేషెంట్కి నీడ్ బట్టి తక్కువ ధరలోనే ట్వంటీ ఫోర్ సెవెన్ మేము అవైలబుల్గా ఉంటామండి సో ఈ క్యాంప్ ద్వారా అందరికీ మా సర్వీసెస్ యూజ్ చేసుకోమని రిక్వెస్ట్ చేస్తున్నాం థ్యాంక్ యూ నమస్కారం అండి ఈ రోజున మా సిటీ హాస్పిటల్ యాజమాన్యంతో కిరణంపూడి సంస్వ హాస్పిటల్ ప్రీ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది ఈ క్యాంప్ పెట్టడం వల్ల ముఖ్య కారణం చుట్టుపక్కల ఉన్న చాలామంది పేద ప్రజల కోసం చాలా ఉచిత మెత్తుగా అందించడం కూడా జరిగింది చాలామంది పూర్ పీపుల్స్కి సర్వీస్ అందించాలనే ఉద్దేశంతోనే క్యాంప్ పెట్టడం జరిగింది సిటీ హాస్పిటల్ని ఎందుకు ఎంచుకున్నామంటే ఈ చుట్టుపక్కల ఉన్న కార్పొరేట్ హాస్పిటల్ కన్నా అన్నింటికన్నా సిటీ హాస్పిటల్లో జా చాలా అన్ని ప్రై అన్నింటి ఎన్ని ప్రాబ్లం ఏ కన్నా సరే తక్కువ ప్రయత్నం చేసే హాస్పిటల్ ఏదైనా చేసుకుంటే ఒక సిటీ హాస్పిటల్ కనిపించింది దానికోసం సిటీ హాస్పిటల్ ఎంచుకొని నాకు గవర్నీ లిస్ట్ ముద్రగారు బద్నాంగా సహకారంతో అలాగే మాజీ సర్పంచ్ పెంటగూ నాగూరు సర్పాయంతో సహాయంతో వాళ్ళిద్దరు సహాయం తీసుకుని ఈ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది ఈ క్యాంప్ ను విజయవంతం చేయాల్సిందిగా మీడియా మిత్రులు అలాగే డాక్టర్లు కూడా ప్రత్యేకంగా కోరుకుంటున్నారు